ఈరోజు mala sanghalajac తీర్మానం చేసింది. తీర్మానం ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జరిగిన అవమానానికి తట్టుకోలేక మేము పార్లమెంట్లో మాట్లాడిన తీరు, అమిత్ షా గారు నీవు అంబేద్కర్ అంబేద్కర్ అని అంటారు, అంబేద్కర్ అనే బదులు రాముని అంటే ముక్తి కలుగుతుందే. నీవు ప్రమాణ స్వీకారం చేసింది ఎవరు రాసిన రాజ్యాంగంలో? ప్రైమ్ మినిస్టర్ ప్రమాణ స్వీకారం చేసింది ఎవరి గురించి? మోడీ గారు కూడా అన్నారు, అంబేద్కర్ పుణ్యాన్ని నేను ప్రైమ్ మినిస్టర్ అయినని. అదన్నా గుర్తించుకోవాలి. మా దళితులవి ఎస్సీ బీసీ మైనార్టీల మనోభావాలు దెబ్బతీసినకే నీవు మాట్లాడుతున్నావంటే నీ మంత్రి పదవికి వెళ్ళి మేము బైకాట్ చేస్తున్నాం, లేకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం. నువ్వు వెనక్కి తీసుకోవాలి ఈ మాట. వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పిన దగ్గర మేము ఉద్యమాలు చేస్తామని కూడా మేము మాట్లాడుతున్నాం. అందు గురించనే అన్ని జిల్లాలులా అన్ని మండలాలులా ఎక్కడ బీజేపీ ఆఫీస్ ఉంటే అక్కడ ముట్టడి చేయాలి. ముట్టడి చేసి హైదరాబాద్ నడిబొడ్డుల బీజేపీ ఆఫీసు లక్షలాది మంది తరలిపోయి ధర్నా చేసి ముట్టడించుకోవాలని కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే చాలా ఘోరంగా పార్టీ ఆఫీసుల, బీజేపీ పార్టీ ఆఫీసుల ఎవరు లేరా? అమిత్ షాకు చెప్పేటోళ్ళు లేరా? వెంకయ్యనాయుడు లేరా? మీకు మోడీ గారు చెప్పలేదా? మీరు ఇంతవరకు నిమ్ముకు నీరెత్తినట్టున్నారంటే ఏం చేస్తారు అని అనుకున్నారు. పెద్ద ఎత్తున మేము ఉద్యమించి అందరం మేము అవసరమైతే ఇంకా కూడా సెలో ఢిల్లీలా కూడా చేస్తామని కూడా మనం చేస్తున్నాం. ఈడ ముట్టడిచ్చి సెలో ఢిల్లీలో మీ బీజేపీ కార్యాలయం చలో ఢిల్లీ అని ముట్టడి చేస్తారు అన్ని రాష్ట్రాలు అన్ని దేశాలు అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందు గురించనే జై భీమ్.